హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. చాలామందికి కాఫీ, టీ, కొన్ని రకాల పానీయాలను సేవించడంలో సేవించడంతో దంతాలు పసుపు రంగులోకి మారిపోతుంటాయి. అయితే స్ట్రాబెర్రీలు వంటి వాటితో తెల్లగా మార్చేయొచ్చంటూ నెట్టింట తెగ వైరల్ అవుతోంది. పైగా చాలామంది దీన్ని గట్టిగా గుడ్డిగా నమ్ముతున్నారు కూడా. అయితే ఇందులో ఎంతమాత్రం నిజం లేదంటున్నారు వైద్య నిపుణులు. డెంటిస్ట్ని సంప్రదించకుండానే స్ట్రాబెర్రీలతో దంతాలు తెల్లగా మార్చుకోవచ్చు అనేది నిజం కాదని నొక్కి చెబుతున్నారు వాళ్ళు. నిజానికి స్ట్రాబెర్రీలు దంతాలను తెల్లగా మారుస్తాయని చెప్పే శాస్త్రీయ ఆవిష్కరణ లేదు. ఈ విషయాన్ని స్పష్టంగా చెప్తున్నారు పరిశోధకులు. ఇది దంతాలపై ఉపరితల మరకలను తొలగించినప్పటికీ అది శాశ్వతం కాదని కూడా చెప్తున్నారు. పరిశోధనలో మిశ్రమ ఫలితాలు వచ్చాయని చెప్తున్నారు. వాణిజ్య ఉత్పత్తుల కంటే మెరుగ్గా ఈ స్ట్రాబెర్రీలు సహజంగా దంతాల రంగు మార్చేస్తాయనేది ఇది వాస్తవం కాదు అంటున్నారు నిపుణులు. అధ్యయనంలో ఏం తెలియందంటే స్ట్రాబెర్రీలు దంతాల రంగును మార్చడం చూశాం. అయితే దీనిలో వంద శాతం గాఢత కలిగిన స్ట్రాబెర్రీ సారం రెండు నాలుగు రోజుల్లో దంతాల్లో ప్రభావవంతమైన మార్పు చూపిస్తోంది. కానీ శాశ్వతమైన తెల్లటి రంగును ఇవ్వదని తెలిపారు. అది గణనీయమైన మార్పులను కూడా ఏమీ ఇవ్వదని చెప్పారు. పైగా దీనివల్ల ప్రమాదాలు కూడా ఉంటాయని హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే స్ట్రాబెర్రీలు ఆమ్లంగా ఉంటాయి. ఆమ్లం దంతాలపై ఉన్న రక్షణ పొర అయిన ఎనామిల్ని దెబ్బతీస్తుంది. ఎనామిల్ పలుచబడడం మొదలైతే మళ్ళీ యథావిధిగా దంతాలు పసుపు రంగులో కనిపిస్తాయని చెబుతున్నారు. ఇందులో ఉండే సహజ చక్కెరలు నోటిలోని బ్యాక్టీరియాను తినేస్తాయి. అంతేకాదు కుహారాలను దెబ్బతీసే ప్రమాదం కూడా ఉందని వాళ్ళు చెప్తున్నారు. అంటే దవడ మన ఇవి ఉంటాయి కదా. సో ఒకవేళ మీరు ఏదైనా ప్రయత్నం చేయదలుచుకుంటే తెల్లగా వెంటనే తెల్లగా అవడం కావాలనుకుంటే దంతాలపై స్ట్రాబెర్రీల యాసిడ్ చక్కెరను పూర్తిగా తొలగించాలి. ఎనామిల్ దెబ్బతినకుండా బ్రష్ చేసేందుకు కనీసం ముప్పై నిమిషాలు వేచి ఉండాలి. అలాగే సురక్షితమైన కొన్ని మార్గాలను కూడా చెప్తున్నారు. ఏంటంటే కాఫీ, టీ, వైన్ వంటి పానీయాలను పరిమితం చేయండి. క్రమం తప్పకుండా బ్రష్ చేయండి. దంతవైద్యుడు ఆమోదించిన వైటనింగ్ టూత్పేస్ట్ లేదా స్ట్రిప్స్ను ఉపయోగించండి. బ్లీచింగ్ లేదా ఇన్ క్లినిక్ వైటనింగ్ వంటి ప్రొఫెషనల్ చికిత్స విధానాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా మేలు అంటున్నారు. సో ఏదో ఎక్కడో వచ్చాయని ఎవరో చెప్పారని మీరు దాన్ని పాటించకండి, వైద్యులను సంప్రదించండి. Thank you.